అందరికీ హాయ్ అండి, welcome back to triple R. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి గుంటూరు అరండల్పేట ఆరో లైన్ లో మన ఆఫీస్ మీకు కనిపిస్తుందండి. ఈ వీడియోలో వచ్చేసి మనం కొత్తగా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్న వాళ్ళు మనకి నేర్చుకునే క్రమంలో మన టెక్నీషియన్ కానీ మన డెమో టెక్నీషియన్ వచ్చి డెమో చెప్పిన తర్వాత కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే అందరికీ ఉంటా ఉంటాయి. అందులో ఎక్కువగా ఉండే ప్రాబ్లం ఏంటి, ఎక్కువగా అందరూ కన్ఫ్యూజింగ్ అయ్యే ప్రాబ్లం ఏంటంటే మనకి మిషన్ ఆపరేటింగ్ లో ఉండేది ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి, అది అందరికి తెలిసిన విషయమే కదా. సో అందులో థర్డ్ ఆప్షన్ మనకి డిజైన్ కి కావాల్సిన విధంగా మనకి డిజైన్ కి సంబంధించిన కలర్స్ అనేది మనం ఇస్తూ ఉండాలి కస్టమైజ్డ్ విధంగా. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క శారీకి వచ్చేసి ఒక్కొక్క కలర్స్ మనం అప్లై చేస్తూ ఉండాలి, ఇవ్వాలి కదా. సో అది ఎట్లా ఇవ్వాలి, ఎక్కడ మనం మిస్టేక్ చేస్తూ ఉంటాము, ఎలా చూసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అనేది మనం నేర్చుకుందామండి. ఒకసారి వచ్చినట్లయితే మనకి చూడండి, ఇది వచ్చేసి మనకి డిస్ప్లే. డిస్ప్లేలో మనకి ఆపరేటింగ్ ఆపరేటింగ్ వచ్చేసి మనకి ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది వన్, ఇది టూ, ఇది త్రీ, ఇది ఫోర్. ఇవన్నీ మనకి మీకు తెలిసినవే కదా. సో ఇందులో వచ్చేసి మనకి మనం ఫస్ట్ ఆప్షన్ లో మనకి డిజైన్ అనేది మనం త్రూ ఎక్స్టర్నల్ గా అంటే బయట నుంచి పెన్ డ్రైవ్ ద్వారా మనకు కావాల్సిన డిజైన్ ని మన మిషన్ అనేది మనం ఇచ్చుకుంటాము. Next option second two option టూలో వచ్చేసి డిజైన్ కి ఏ విధంగా ఎలా అయితే కావాలో మనకి ఆ విధంగా మనం కస్టమైజ్ చేసుకుంటాం. ఎలా పెంచుకుంటాము డిజైన్ ని, ఎలా తగ్గించుకుంటాము. కొంతమందికి డీప్ ఎక్కువ ఉంటారు, వాళ్ళకి ఎలా పెంచుకోవాలి. కొంతమంది కొంచెం సన్నగా ఉండారు ఉంటారు, వాళ్ళకి ఎలా తగ్గించుకోవాలి అనేవి కూడా మనం సెకండ్ ఆప్షన్ లో మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ వచ్చేసి డిజైన్ కి ఎలాగా కలర్స్ మనం అప్లై చేయాలి, ప్లస్ అందులో ఎట్లాగా మనం చూసుకోవాలి, డిజైన్ లో ఏ పార్ట్ లో ఏ కలర్ వస్తుంది ఎలా చూసుకోవాలి, ఒకవేళ ఆ కలర్ మనకి ఇక్కడ లేనప్పుడు దాన్ని ఎలా చూసుకోవాలి ఎట్లా అనేది చాలా మంది తెలియక కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. వెంటనే మిగతా one first option, second option, fourth options అయితే తొందరగా అర్థమైపోతాయి. కానీ ఆప్షన్ థర్డ్ మాత్రం కొంతమందికి కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉంటది, అర్థమైనట్టే ఉంటది బట్ కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉంటది. అది వచ్చేసి మనం ఈ వీడియోలో నేర్చుకుందామండి. ఇప్పుడు మీరు చూసినట్లయితే మనం ఒక డిజైన్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఈ డిజైన్ మనం తీసుకుందాము. ఈ డిజైన్ కి మనం ఇప్పుడు కలర్స్ కొన్ని ఇవ్వాలి మనం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిజైన్ లో ప్రతి ఒక్క డిజైన్ కి కూడా అందులో మనకి మాక్సిమం ఎన్ని కలర్స్ ఇవ్వచ్చు అనేది మనకి ఆ డిజైన్ లో ఉంటదండి. ఇప్పుడు ఈ డిజైన్ తీసుకున్నట్లయితే ఇందులో మాక్సిమం మనం ఫైవ్ ఫైవ్ కలర్స్ అనేది మనం ఇచ్చుకోవచ్చు. అంటే ఆటోమేటిక్ లో మెషిన్ కనుక మనం ఉంచినట్లయితే, ఆటోమేటిక్ లో మనం మిషన్ కనుక ఉంచినట్లయితే మనం ఫైవ్ కలర్స్ అనేది మనం ఆటోమేటిక్ గా రన్ చేస్తూ ఉంటుంది. డిజైన్ కి మనం మాన్యువల్ లో పెట్టుకుని ఎన్ని కలర్స్ అయినా సరే మనం రన్ చేయొచ్చు, అది వేరే విషయం. బట్ మనం ఇక్కడ ఒక పార్టీకి ఒక కలరే ఇవ్వాలి కాబట్టి సో మాక్సిమం దీనికి వచ్చేసి మనకి ఐదు కలర్సే మనం ఇవ్వాల్సి వస్తుంది. ప్లస్ ఇంకొక డిజైన్ ఉందనుకోండి, సో డిజైన్ బట్టి అంటే అన్ని డిజైన్లకి ఐదు కలర్స్ అనే కాదు, కానీ ఒక్కొక్క డిజైన్ బట్టి ఒక్కొక్క డిజైన్ కి కొన్ని కొన్ని ఒక ఒకదానికి తొమ్మిది తొమ్మిది ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, ఒకదానికి రెండు ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, ఒకదానికి సింగిల్ కలర్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, ఒకదానికి సెవెన్ కలర్స్ ఇచ్చుకోవచ్చు, ఎయిట్ కలర్స్ ఇచ్చుకోవచ్చు. అవి మనకి ఎక్కడ కనిపిస్తాయి అంటే ఇక్కడ డిజైన్ లో వచ్చేసి మనకి థ్రెడ్ సింబల్ ఉంటుంది. ఇక్కడ థ్రెడ్ సింబల్ లో మనకు ఫైవ్ ఉందంటే ఇక్కడ డిజైన్ కి మనం ఫైవ్ కలర్స్ ఇచ్చుకోవచ్చు అని దాని మీనింగ్ అనమాట. మీకు కావాలంటే ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూడండి, దీనికి వచ్చేసి మనకి నైన్ ఉంది, ఈ డిజైన్ కి నైన్ ఉంది. సో దీనికి నైన్ కలర్స్ ఇచ్చుకోవచ్చు అని దాని అర్థం అనమాట. సో మనం ప్రీవియస్ గా ఒక డిజైన్ అనుకున్నాం కదా, ఆ డిజైన్ మనం ఇప్పుడు చూద్దాము. ఈ డిజైన్ కి మనం ఇప్పుడు త్రీ కలర్స్ ఫైవ్ కలర్స్ కదా ఇవ్వాల్సింది. సో అవి ఎలాగంటే ఇప్పుడు చూడండి, ఆ ఫైవ్ కలర్స్ ఏ ఆ డిజైన్ లో ఏ ఏ ఏరియాలో ఏ ఏ డిజైన్ ఇవ్వాలి అనేది మనం ఫస్ట్ ఆప్షన్ లోకి వచ్చి ఒకసారి కనుక మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ ని ఇక్కడ వ్యూ చూసుకొని ప్రివ్యూ లాగా ఒకసారి రన్ చేసాం అనుకోండి. సో ఫస్ట్ అది ఎలా స్టార్ట్ అవుతుంది, ఏ ఏ పార్ట్లు డిజైన్ ఎలా వస్తుంది అనేది కూడా మనకి ఇందులో చూపిస్తుంది అనమాట. ఇక్కడ మనం కొంచెం ఫాస్ట్ గా పెట్టుకుందాం దీన్ని, స్పీడు. చూడండి ఇట్లా డిజైన్ అనేది ఇట్లా ఫినిష్ అవుతా ఉంటది. ఓకే, ఇలా వర్క్ అవుతా ఉంటది. చూడండి కలర్స్ మారి చూసారా. సో ఇది మొత్తానికి ఒకటి అనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇక్కడ మనకు పింక్ కలర్ ఉంది. ఇందులో ఈ పింక్ కలర్ ఉన్న ఏరియా మొత్తం ఒకటే ఆ డిజైన్ లో ఒక పార్ట్ అది. ఇక్కడ ఫినిష్ ఒక స్టార్ట్ అయితే ఈ పింక్ కలర్ ఉన్నది మొత్తం కూడా ఒకటే లైన్ కింద మన మిషన్ అనేది కన్సిడర్ చేస్తుంది. సో అది మొత్తాన్ని ఒకటే చేస్తుంది అనమాట. నెక్స్ట్ చూడండి ఇక్కడ బ్లూ కలర్ వచ్చింది. సో ఇది మొత్తం ఈ సర్కిల్స్ అన్ని ఫ్లవర్స్ అన్ని కూడా బ్లూ కలర్ అనమాట. ఇవి ఒక పార్ట్. ఓకే, ఇప్పుడు దానికి సంబంధించిన లైన్స్ వచ్చినాయి కదా, ఇవి ఒక పార్ట్ అనమాట. సో ఇట్లా రెండు కలర్స్ వచ్చినాయి. ఓకే, నెక్స్ట్ చూడండి ఇప్పుడు మనకి కింద కట్ వర్క్ లాగా వచ్చింది, గ్రీన్ కలర్ వచ్చింది. ఓకేనా, ఇది ఒక పార్ట్. అట్లా మనకి చూడండి మళ్ళీ లోపల ఫ్లవర్ లోపల మళ్ళీ గ్రీన్ వచ్చింది. సో మళ్ళీ తర్వాత ఇంకా లోపల సర్కిల్ వచ్చేసి మనకి బ్లూ వచ్చింది, ఇట్లా అనమాట. సో మనం ఆ డిజైన్ వచ్చేసి మనకి ఐదు కలర్స్ అనేది ఇచ్చుకోవచ్చు. ఓకే, అట్లా అనమాట. ఇప్పుడు చూద్దాము, మనం ఆప్షన్ త్రీలోకి వద్దాము. ఆప్షన్ త్రీలోకి వచ్చి చూడండి ఈ డిజైన్ ఉంది కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి ఫైవ్ ఆప్షన్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా, one two three four five. So ఈ ఫైవ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ ఆప్షన్స్ లో మనం ఏమేమి కలర్స్ ఇచ్చుకోవచ్చు అనేది మనం ఇక్కడ చూసినట్లయితే ఆ కలర్స్ అక్కడ అప్లై అవుతాయి. ఇప్పుడు చూడండి ఫస్ట్ పార్ట్ ఉంది మనకు. ఆల్రెడీ ఫస్ట్ ఆప్షన్ లోకి వెళ్ళి ఒకసారి రన్ చేస్తే ఫస్ట్ వచ్చినాయి కదా. ఫస్ట్ ఆప్షన్ లో ఇది నేను ఫస్ట్ ఆప్షన్ లో నంబర్ త్రీ అంటే రెడ్ కలర్ ఉంది. ఓకే, ఈ డిజైన్ లో మనకు కనిపించే ఈ రెడ్ మొత్తానికి కూడా అది మొత్తం ఒకటే లైన్. సో ఒక దగ్గర స్టార్ట్ అయితే థ్రెడ్ మిషన్ అనేది అది మొత్తం కంప్లీట్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ లాస్ట్ వరకు కూడా వచ్చేస్తుంది అనమాట. సో అది మొత్తం ఒకటి అనమాట. సో అది option three, sorry needle three. Needle త్రీలో మనం ఫస్ట్ ఈ మొత్తం ఫినిష్ చేయడానికి మనకు నీడిల్ త్రీలో నుంచి నువ్వు దారం తీసుకొని రన్ చెయ్యి అని మనం మిషన్ చెప్తున్నట్టు. ఓకే, నెక్స్ట్ సెకండ్ పార్ట్ ఉంది. సెకండ్ పార్ట్ కి మనం వచ్చేసి number two. Okay, number two ఇద్దాం. నంబర్ టూ ఆల్రెడీ ఉంది కాబట్టి మనకు వేరియేషన్ తెలియదు కదా, చూపిస్తాను అండి. సెకండ్ పార్ట్ వచ్చేసి మనం గ్రీన్ ఇచ్చాం. చూడండి మారిపోయింది చూసారా. సెకండ్ పార్ట్ ఇప్పుడు గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, ఆ గ్రీన్ కలర్ కనిపించేదంతా కూడా ఆ డిజైన్ లో పార్ట్ టూ. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ ఆప్షన్ లో మళ్ళీ థర్డ్ థర్డ్ పార్ట్ ఒక మళ్ళీ రెడ్ ఇస్తాను మీకు, ఎందుకంటే ఆపోజిట్ కలర్స్ కాబట్టి త్వరగా ఐడెంటిఫై అవుతాయని. చూడండి మళ్ళీ కింద కట్ వర్క్ లాగా వచ్చింది, రెడ్ వచ్చింది. మీకు అంత ఐడెంటిఫై లేకపోతే నేను మళ్ళీ ఇంకో కలర్ ఇస్తాను చూడండి.
ఇవి చూడండి, ఇక్కడ మీకు నేను వైలెట్ కలర్ ఇచ్చాను. ఓకేనా, అది మొత్తం థర్డ్ ఆప్షన్. నెక్స్ట్ ఫోర్త్ లో ఉంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఫోర్త్ లో ఏ కలర్ ఇస్తావు అని మిషన్ అడుగుతుంది మనల్ని. సో మనం అక్కడ మనకి కావాల్సిన కలర్ ఏముంది, అక్కడ మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ పెట్టుకొని ఆ నీడిల్ నెంబర్ ని మనం ఇక్కడ అప్లై చేస్తాము. అక్కడ నేను ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ సిల్వర్ కలర్ పెట్టాను. ఫర్ సిల్వర్ కలర్ ఏ నీడిల్ పెట్టాను, నెంబర్ సెవెన్ లో పెట్టాను, సిల్వర్ జెర్రీ. అక్కడ వెనకమాల థ్రెడ్స్ బాక్స్ లో సెవెన్ నెంబర్ నీడిల్లో ఏ ప్లేస్ ఉందో ఆ ప్లేస్ లో పెట్టి ఇక్కడ నాలుగో డిజైన్ లో నాలుగో పార్ట్కి సెవెన్ ఆ నంబర్ కనుక నేను అప్లై చేస్తే డిజైన్ లో మనకి ఆ సెవెన్ అనే థ్రెడ్ నుంచి అక్కడ నుంచి మనకి డిజైన్ లో అప్లై అవుతుంది అనమాట. సో ఇస్తాను మీకు సెవెన్. ఓకే, ఇక్కడ యాక్చువల్లీ మనం ఇచ్చింది ఇక్కడే చాలా మంది కస్టమర్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనం ఇక్కడేమో వచ్చేసి సెవెన్ లో గ్రీన్ ఉంది, సెవెన్ లో గ్రీన్ ఉంది, బట్ మనం అక్కడేమో బాక్స్ వచ్చేసి నెంబరు సెవెన్ లో సిల్వర్ జెర్రీ ఇచ్చాము. సో మనకి డిజైన్ లో ఏమొస్తుంది, ఇక్కడ సిల్వర్ జెర్రీ ఏదైతే మనకి అక్కడ ఇచ్చామో అదే మనకి డిజైన్ లో వచ్చింది. ఇక్కడ గ్రీన్ ఉంది కదా అని చెప్పేసి గ్రీన్ రాదు. ఓకే, ఇది అనేది మనకు ఆప్షన్. ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ మీకు ఇక్కడ ఇది కూడా చెప్పాలి, ఇప్పుడు మనకి ఇక్కడ ఇవే కలర్స్ ఫిక్స్డ్ కాదు, ఇక్కడ మనకి కలర్స్ మారుతూ ఉంటాయి. ఇప్పుడు మనకి అక్కడ మనకి డిజైన్ లో ఏదైతే కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ ని మనం డిజైన్ రన్ చేయకుండా చూసుకోవాలి అంటే సేమ్ అదే కలర్స్ ఇచ్చి చూసుకోవాలి అంటే కనుక మనం ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఆ కలర్స్ ఎట్లా తీయాలంటే ఆప్షన్ త్రీలో ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి పన్నెండు కలర్స్ ఉన్నాయండి. పన్నెండు కలర్స్ నే మనం ఈ కలర్సే మన దగ్గర థ్రెడ్స్ ఉండవు కదా, ఇవే మనం వాడాం కదా, ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ వాడతాము. సో ఆ నెంబర్ ఆఫ్ కలర్స్ ని మనం దీనికి ఎట్లా అప్లై చేసి మనం డిజైన్ రన్ చేయకంటే ముందే ఆ కలర్స్ డిజైన్ లో వస్తే ఎలా ఉంటుందో కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో మనకి ఇక్కడ పన్నెండే ఉన్నాయి, బట్ ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ మనం కావాలంటే మిషన్ లో ఇక్కడికి వచ్చేసి క్లిక్ చేస్తే ఇక్కడ మనకి నంబర్స్ వస్తాయి, సారీ కలర్స్ వస్తాయి. ఈ కలర్స్ ని మనకి ఈ పన్నెండు నీడిల్ ఇవి వచ్చేసి మనకి పన్నెండు నీడిల్స్, ఏ నీడిల్ ఏ కలర్ కావాలో మనం ఇక్కడ అప్లై చేసుకొని సేమ్ అదే కలర్స్ సంబంధించిన నీడిల్స్ ప్లేస్ లో అదే కలర్స్ థ్రెడ్స్ మనం అప్లై చేస్తే కనుక మనకి డిజైన్ లో ఒరిజినల్ డిజైన్ లో ఏదైతే కలర్స్ థ్రెడ్స్ మనం ఇవ్వాలనుకుంటున్నామో ఆ కలర్స్ థ్రెడ్స్ ప్రకారం మనకి ఇక్కడ డిజైన్ అనేది మనకు కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకు కొన్ని, ఇప్పుడు చూడండి ఇంకా నంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి ఇక్కడ. ఓకే, ఇది మనకి ఏవైతే కలర్స్ డిజైన్ లో మనం ఇవ్వాలనుకుంటున్నామో, ఏ ఏ పార్ట్ కి డిజైన్ లో కలర్స్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ కలర్స్ ని మనం ఇక్కడ పన్నెండు నీడిల్స్ మనం మనం అప్లై చేసుకొని అవే కలర్స్ ని మనం అక్కడ ఆ నీడిల్స్ పెట్టే దగ్గర మనం పెట్టుకొని ఎట్లా వస్తుంది కలర్, బాగుంటుందా బాగోదా, డిజైన్ ఈ కలర్స్ ఇస్తే బాగుంటుందా బాగోదా, ఈ ఏరియాకి ఈ పార్ట్ కి ఈ కలర్ ఇస్తే బాగుంటుందా బాగోదా అనేది మనం డిజైన్ రన్ చేసే కంటే ముందే మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇట్లా number of number of colours ఇవి వచ్చేసి లైట్ కలర్స్ ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి మనకు డార్క్ కలర్స్ ఉన్నాయి, ఇక్కడ నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ డార్క్ కలర్స్. సో ఇవన్నీ వచ్చేసి లైట్ కలర్స్, ఇవి వచ్చేసి మళ్ళీ మరికొన్ని కలర్స్ అనమాట. ఇట్లా మనకి ఏదైతే కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అన్ని మనకు కావాల్సిన విధంగా మనం ఇక్కడ మెయిన్ ఫ్రేమ్ లో, ఓకేనా, ఇక్కడ ఈ మెయిన్ ఫ్రేమ్ లోకి మనం మార్చు తెచ్చుకోవచ్చు. ఆ కలర్స్ ని మనం ఇక్కడ తెచ్చుకొని అదే కలర్స్ ని మనం కావాల్సిన విధంగా అప్లై చేసుకుని ఇక్కడ అదే కలర్స్ ని మనం అక్కడ మా థ్రెడ్స్ లో లోడ్ చేసుకొని ఇక్కడ మళ్ళీ మనకు అదే కలర్స్ కరెక్ట్ గా వస్తుందా లేదా డిజైన్ అనేది మనం చూసుకోవచ్చు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే కనుక కింద కామెంట్ చేయండి, మళ్ళీ మీకు అర్థమయ్యేలాగా ఇంకో వీడియో చేసి నేను ట్రై చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఫస్ట్ లో వచ్చేసి ఆప్షన్ చూడండి, ఈ కలర్స్ ఒకసారి చూడండి. ఇక్కడ ఫస్ట్ లో గ్రీన్ ఉంది, సెకండ్ లో బ్లూ ఉంది, థర్డ్ లో రెడ్ ఉంది, ఇక్కడ ఫోర్త్ లో మళ్ళీ ఆ లైట్ గ్రీన్ ఉంది. ఇవి నేను కలర్స్ ఇక్కడ ఈ కలర్స్ <coughs> సారీ ఈ కలర్స్ కాకుండా నేను వేరే కలర్స్ మారుస్తాను చూడండి. వన్ వన్ లో నేను ఆల్రెడీ ఇక్కడ త్రీ లో రెడ్ ఉంది, ఇక్కడ నేను మళ్ళీ రెడ్ పెడతాను. మళ్ళీ చూడండి రెడ్ వచ్చిందా లేదా. ఇంకా నేను వేరే కలర్స్ మారుస్తాను. ఇక్కడ ఫోర్ టూ లో బ్లూ ఉంది, నేను ఎల్లో పెడతాను. ఇక్కడ త్రీలో రెడ్ ఉంది, రెడ్ బదులు నేను ఈ బ్లూ స్కై బ్లూ లాంటిది పెడతాను. ఇక్కడ ఫోర్త్ లో లైట్ పెడతాను, ఇక్కడ ఫిఫ్త్ లో బ్లూ పెడతాను. ఇక్కడ ఇంకోటి ఈ కలర్స్ కాకుండా నాకు ఇంకా వేరే కలర్స్ కావాలి, లైట్ కలర్స్ కావాలి. సో ఇక్కడ చూడండి సెవెన్ లో ఇప్పుడు మనకి నెంబర్ సిక్స్ లో సిల్వర్ పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ సెవెన్ లో వేరే కలర్ పెట్టాను. ఇవి నేను అప్లై చేస్తాను, ఇక్కడికి వచ్చేసరికి మారిపోతాయి. సో ఇక్కడ మారిపోయినాయి లేదా కలర్స్, ఇందాక వేరే కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు వేరే కలర్స్ ఉన్నాయి. ఇట్లా మనకి ఏదైతే కలర్స్ కావాలనుకుంటున్నామో ఆ కలర్స్ ని మనం ఇక్కడికి తెచ్చుకొని ఇదే కలర్స్ మనకు కావాల్సిన విధంగా డిజైన్ కి ఈ మనకి థ్రెడ్ బాక్స్ లో పెట్టుకొని అదే కలర్స్ అప్లై చేసుకొని ఇప్పుడు నేను ఈ డిజైన్ ని నాకు నచ్చిన కలర్స్ తో పెట్టుకుంటే ఎలా కనిపిస్తుందో అదే మనం డిజైన్ రన్ చేసే కంటే ముందే మనం ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు. ఓకేనండి, మీకు ఈ టాపిక్ ఈ ఆప్షన్ త్రీ గురించి మీకు మాక్సిమం అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ మీకు ఏదైనా మిషన్ గురించి ఇంకేదైనా డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ చేయండి, వాటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఫోర్త్ ఆప్షన్ లో నెక్స్ట్ వీడియోలో ఫోర్త్ ఆప్షన్ లో మనం మాక్సిమం ఏమేమి చేయొచ్చు, ఈ ఆప్షన్స్ అన్ని ఏంటి, వీటిని ఎలా యూజ్ చేయొచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేర్చుకుందామండి. ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లస్ లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే కనుక వాళ్ళకి షేర్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కంటెంట్ మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటుంది. ప్లస్ అదే కాకుండా మన గుంటూరు బ్రాంచ్ లో number of models embroidery machines ఉన్నాయండి. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. The best ప్రైస్లో అయితే మనం త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ని మీకు ఇస్తాం జరుగుతుంది. ప్లస్ మీరు ఆల్రెడీ ఇండియాలోనే the number one embroidery company, చాలా మ్యాక్సిమం ఇప్పటికే ఎక్కువ మిషన్స్ అన్ని కూడా మన త్రిబుల్ ఆర్ మిషన్స్ ఏ ఉన్నాయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మీరు అడగొచ్చు. రిమైనింగ్ మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మిషన్స్ గురించి, ప్లస్ ఎంబ్రాయిడరీ మిషన్సే కాదు బీడ్స్ మిషన్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కూడా ఆల్రెడీ మిషన్ ఉండి బీడ్స్ మిషన్ లోకి మళ్ళీ బిజినెస్ ని అప్డేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మనం బీడ్స్ మిషన్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, మీకు మరింత సమాచారం అందిస్తానికి రెడీగా ఉన్నాము. Thank you for watching.